నేపథ్యంలో హైదరాబాద్ నగర ప్రజలకు పోలీస్ కమిషనర్ సిపి సచ్చనార్ కీలక సూచనలు చేశారు పండుగకు ఊర్లకు వెళ్లే ఇంటి భద్రతపై ప్రత్యేక శ్రద్ద వహించాలని సూచించారు పండుగ వేళ తాళం వేసి ఉన్న ఇళ్లపైనే దొంగల కన్ను ఉంటుందని హెచ్చరించారు శనివారం ఎక్స్ ట్విట్టర్ వేదికగా స్పందించిన సిపి సజ్జనార్ నగదు విలువైన ఆభరణాలను బ్యాంక్ లాకర్లో భద్రపరచుకోవాలని సూచించారు అలాగే సోషల్ మీడియాలో ప్రయాణానికి సంబంధించిన అప్డేట్స్ పోస్టు చేయవద్దని ఇంటి వద్ద ఎవరూ లేరని దొంగలకు సంకేతాలు పెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించారు పెద్ద పండుగ సంక్రాంతి పండుగ చాలా మంది వాళ్ళు సొంత ఊరికి వెళ్తుంటారు మన ఆంధ్రప్రదేశ్ కర్ణాటక కి మహారాష్ట కి కేరళకి అట్లానే చాలా చోట్ల గతంలో జరిగిన నేరాలు ఏమన్నా అవి కూడా విశ్లేషించి ఆపస అందరితో కూడా మనము మాట్లాడడం జరిగింది అందరితో కూడా వీడియో కాన్ఫరెన్స్ చేయడం జరిగింది సో మనము ఈ టైంలో మనము స్పెషల్ మనం రెగ్యులర్ బీట్స్ నడుస్తూనే ఉంటాం స్పెషల్ బీట్స్ కూడా మనం వేయడం జరిగింది ఎక్కడెక్కడ హాట్ స్పాట్స్ ఉన్నాం హాస్టల్ ఎక్కడెక్కడ క్రైమ్ జరిగింది ఎక్కడెక్కడ నుంచి వచ్చే అవకాశం ఉంది ముఖ్యంగా మన బస్ బస్ స్టేషన్స్ కావచ్చు రైల్వే స్టేషన్స్ కావచ్చు హోటల్స్ కావచ్చు లాడ్జెస్ కావచ్చు అవి చెక్ చేస్తూ మనము ఈ యొక్క సంక్రాంతి టైంలో లో మనము మా యొక్క ప్రివెంటివ్ మెజర్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది అట్లానే ప్రజలు కూడా వాళ్ళ దగ్గర ఉన్న బంగారం కావచ్చు వాలీబాల్ వస్తువులు కావచ్చు వాళ్ళు అక్కడ ఇంట్లో పెట్టకుండా లాకర్ ఫెసిలిటీ యూజ్ చేసుకోవాలి అట్లానే చాలా మంది ఏదో నేను ఊరికి వెళ్తున్నాను పక్క వాళ్ళకి ఇంటికి ఎక్కి ఇస్తాను లేదంటే షూలో పెట్టిపోతాను లేదంటే ఆ విండో కింద పెట్టిపోతాను వాళ్ళు కూడా అర్థమైంది ఒక మానసిక మన పరిస్థితి ఎక్కడెక్కడ పెడతాను ఆ షూస్ లో పెడతాను కింద ఏదో చెప్ప స్టాండ్ లో పెడతాను అలాంటిది మనము పెట్టకుండా మీ కీ పెడితే మళ్ళీ ఎవరు ఇచ్చిపో ఉంటారు అని ఒక డూప్లికేట్ కీ ఇచ్చేసుకుంటారు రోజు వచ్చి మీరు చేస్తారు మీ యొక్క కీని కూడా ఎవరు కూడా ఈ వద్ద ఇట్ షుడ్ బి యూనిక్ యూనిక్ కీ మీ ఒక యూనిక్ కీ మీ దగ్గర పెట్టుకోవాలి అట్లానే మనం కూడా ఈ యొక్క స్పెషల్ బీట్స్ స్పెషల్ ప్యాటర్న్స్ మనం కూడా మన ఆఫీసెస్ కూడా ఎక్స్ట్రా వెహికల్స్ కూడా యూస్ చేసుకుని ప్రొడక్టివ్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది ప్రజలు కూడా